అనే బావగారు ఉడుపులు అయిపోయినాయి మొత్తం మీద.
కాదు
అంగ ముందు జల్లు ఇచ్చేస్తున్నా చేనుకి.
ఏ నువ్వు నువ్వు ఉడిసావా బెంగాలు తుడిపించావా?
బెంగాలంతా ఉడిపించాను. అది పొరపాటున బెంగాల్ కటింగ్ వచ్చేసింది నాకు. అలా వేసాడు మా వాడు.
మేము వాళ్ళతో పాటు వెళ్ళిపోయావు
అంతపాటు వెళ్ళిపోయిన గుడుపుగా
కాదు, వాళ్ళతో పాటు వెళ్ళిపోయావు అంటున్నాను.
వెళ్ళిపోతున్నా, కుదిరితే వెళ్ళిపోతాను బెంగాల్ శుభ్రంగా.
బెంగాలు ఉడుపులు అయిపోతే వాళ్ళతో పాటు వెళ్ళిపో. టాటా
ఇంకా ఏ దొరుకుతాయి పొలాన్న బొబ్బాసికాయలు, అవి జరుగుడ్లు అవి దొరుకుతాయి, వాటిని వండుకు తినేయడమే.
జరుగుడ్డా
మరి జరుగుడ్లు వండుకు తినేస్తారు వాళ్ళు. నిజమంట బాబా, ఆశ్చర్యమేస్తుంది మీకు. నేను మొన్న ఒకసారి చూశాను కదా.
పాము
మా వాళ్ళు మా చెరుగొట్టు కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పళ్ళుకి తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేశారంటే మామూలుగా వెళ్ళి ఏం కూర వండుకున్నారంటే వాళ్ళు చెప్పలేదు మామూలుగాను. కూర సెట్టారు తినేసాడంట. తినేసాక ఏం కూర అబ్బాయి అని అడిగితే జరుగుడ్డు ఉండేమన్నారంట. బాబు దొరికితే పొలాన్ని వండుకు తినేస్తారమ్మా, వాళ్ళకి ఏం ఉండదు. బెంగాల్ మన ఫారిన్ కంట్రీలో తాసిపాములు అందులో ఎట్లా వండేస్తలేదండి.
ఓసారి ఉండదా మరి?
ఏ మన అలా బాబాయ్ మేము తినలేం.
ఏ మనకు వచ్చింది కదా ఇంట్లోకి, దాన్ని వండేద్దామా?
అది పట్టుకోవడానికి మనకు తడిసిపోయింది, అంగ పట్టుకుని వండేయడం కూడాను.
మరి అది సంగతి.
అవి అవన పనులు. కానీ ఇవాళేంటి మరి మీరు?
నలభై కౌంటర్ రొయ్యి తెచ్చాం ఇందాక,
అబ్బా అదే అనుకున్నాను ఇవాళ మొత్తం వెరైటీ ఉంటుందని.
మంచి నలభై కౌంటర్ రొయ్యి తెచ్చామండి. వాటంగా ఇంత ఉన్నాయండి రొయ్యలు. చక్కగా ఈ రోజు మంచి మసాలా దట్టించి రొయ్యలు కూర చేయబోతున్నాం. అంటే ఇగురులా వండబోతున్నాం అనమాట.
ఇగిరి బాగుంటది.
ఇగురు కాకపోతే పులుసా
ఆ పులుసు అయితే మళ్ళీ అడ్డేసుకోలేదండి, బెండకాయో ఏదో దొండకాయో అని.
అడ్డేస్తే ఏమన్నా నీకు అడ్డమాదేమన్నా అది చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు.
అది తీసి ఆడేస్తాం, తినేస్తాం, రొయ్యి తినేస్తాం కదా.
ఇగురులా చేద్దాం అనుకుంటున్నాను ఈ పూటకి. అంటే నిన్న చింతకాయతో చేసాం కదండి, పులిపే కదా ఈ రోజు, ఇంక పులిపు ఎందుకులే అని చెప్పి ఇగురులా చేద్దాం అనుకుంటున్నాను. చక్కగా ఈ నలభై కౌంటర్ రొయ్యతోటి చక్కటి కూర వండుకొని aritaaku లో వేడి వేడి అన్నం తినబోతున్నాం అండి. ఇప్పుడు అసలు ఈ రొయ్యల కూర ఏ విధంగా వండుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. చక్కగా కట్లు పొయ్యి మీద మట్టి కుండలో రొయ్యల కూర మామూలుగా ఉండదండి.
పాతకాలం పద్ధతిలో.
ఆస్వాదించండి మీరు కూడా మా పల్లెటూరు వాతావరణాన్ని. ఇప్పుడు ఈ రొయ్యల కూర వండుకుందాం మనం.
నేను రొయ్య మీసాలు ఎట్టించుకుందాం అనుకున్నా అండి, దానికి ఉన్న మీసాలు మనకెందుకు ఆనం అసలే సన్నంగా ఉంటాయి కదా, అందుకని పెట్టించుకోలేదండి.
కాదు నీకు అసలు గడ్డం మీసమే సరిగ్గా లేదు, రొయ్య మీసాలు ఏదో చెప్తాడేంటండి మనోడా.
మొత్తం ఇజ్జత్ తీసేయడండి బాబా.
అంటే రొయ్యలు చూసారు కదండి, పొట్టు మనం అక్కడ కొనే దగ్గర తీయించేసామంటే ఆమెతోటి తల తోక శుభ్రంగా తీసేసింది ఆమె. మామూలుగా బయట కొనుక్కున్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు నరం తీరండి, మనం నరాలు తీసుకుంటాం కదా. పైన వెన్ను నరం చాలా వీడియోలో మీకు నేను చూపించానండి, పైన ఉంటది నల్లది, అది తీసేసుకోవాలి. ఇక్కడ పినిస్ తోటి ఒక పోటు పొడిచి ఇలా లాగితే వచ్చేస్తుందండి అది. అలా తీసేసుకుంటా ఉండాలి.
దారం ముక్కలోకి వచ్చేదని చెప్పండి.
ఇలా పైన ఉంటది కదా, ఇలా పినిస్తో తీయాలన్నమాట. ఇలా పెట్టి ఇలా అంటే అది కనిపిస్తుంది మనకి. దారం ముక్కలా తీసేసుకోవడమే దాన్ని.
ఇవ్వండి, ఇలా తీయాలండి. అదే allam vellulli paste దంచేస్తావా?
ఆయ్ దంచేస్తాను.
అక్కడ ఒక కప్పులో వేసి పెట్టాను అల్లం వెల్లుల్లిపాయలను, దంచేసి పెట్టు ఫ్రెష్గా.
ముద్ద రెడీ చేయాలి అంతేగా మీకు? రెడీ చేసేస్తాను చూడండి.
నేను తీసేస్తాను ఈ లోపు, అయిపోతుంది.
ఆయ్ ఆయ్
తీసేసి శుభ్రం కడుక్కొచ్చేస్తాను.
బాగారు రెడీ అయిపోయింది మరి, తీసేనా?
అయిపోయిందా? ఓకే, పొయ్యి రెడీ చేయి లోపే. చాలు, దాన్ని నూరాక ఆ రాయంతా కరిగిపోద్ది.
సరే సరే.
దంచి అంతే,
దంచింది ఉంచనా తీసేనా?
పచ్చడి రుబ్బినట్టు రుబ్బేస్తున్నావు.
ఇందులో ఉంచేనా గిన్నెలోకి తీసేనా? గిన్నెలోకి తీ. ఓకే, మీరు ఎలా చెప్తే అలాగండి బావగారు.
ఇవ్వండి, మొత్తం రొయ్యలన్నిటికి కూడా మనం నరాలు తీసేసుకున్నాం. ఇప్పుడు కళ్ళు ఉప్పు వేసుకొని చక్కగా ఒకసారి ఇలా రాకి రాకి కడుక్కోవాలి. కుండలో రాకితే బాగుంటుందండి. ఈ నీసు మాసాలు ఏదైనా సరే ఉప్పుతోటి ఇలా కడుక్కోవడం వల్ల ఆ పచ్చి వాసన పోద్దండి, వాసన. చూసారండి, ఇలా తెల్ల కడిగేసుకున్నాం వీటిని. మేము పొట్టుతోటి ఒక కేజీ కొన్నామండి. పొట్టు తీసేస్తే ఇప్పుడు మనకి దగ్గర దగ్గర ఒక ఆరు వందల గ్రాముల దాకా ఉండేలా ఉన్నాయి. అర కేజీకి ఎక్కువే కనపడుతున్నాయి. ఇప్పుడు ఇలా బాగా కడుక్కున్న ఈ రొయ్యల్లో ఒక చెంచా pasupu వేసి ఒకసారి మంచిగా కలిపేసి దీన్ని ఫస్ట్ పై ముందుగా పొయ్యి మీద పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించాలండి. అలా ఉడికించడం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేసి రొయ్య పచ్చి వాసన పోద్ది అనమాట. ఆ తర్వాత మనం కూర వండుకుందాం. పొయ్యి అంటే ఇవ్వండి, ఒక ఐదు నిమిషాలకి రొయ్యల్లోంచి నీళ్ళు వచ్చి బయటికి ఉడుకుతున్నాయండి రొయ్యలు. మనం చుక్క నీరు వేయకుండానే చూసారా వేడికి రొయ్యలో ఉన్న నీరంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ నీళ్ళతోటి మనం పచ్చి రొయ్యల్ని మామూలుగా వండుకున్నాం అనుకోండి, ఈ నీళ్ళు వల్ల ఏమైందంటే పచ్చి వాసన రొయ్య వాసన వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా చేసుకోవడం వల్ల బాగుంటుందండి కూర. అసలు రొయ్య అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారు. నీచు వాసనలు అవి రావండి ఇలా చేసుకోవడం వల్ల. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగ ఉడకనిచ్చామనుకోండి, నీరంతా కూడా దగ్గరికి అయిపోయి రొయ్యలు మిగులుతాయండి. నీరుని ఇలాగ ఆవిరి చేసేసుకోవాలి ఫస్ట్. కొంచెం pasupu ఒక్కటే వేసామండి రొయ్యల్లోని, నూనె వేయలేదు, నీళ్ళు వేయలేదు.
ఓకే,
ఇవ్వండి, ఒక ఐదు నిమిషాలకి ఇందులోంచి నీళ్ళు రావటం, ఆ నీరు అంతా కూడా ఆవిరైపోవడం జరిగిందండి. ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టుకొని చక్కగా కూర వండుకుందాం. ఇప్పుడు కూర వండుకోవడానికి ఒక మట్టి kunda పెట్టుకుంటున్నానండి. ఒక మూడు చెంచాల వరకు నూనె పోసుకుంటున్నాను. చూడండి, నూనె మరిగిందండి. ఒక మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేస్తాను ఫస్ట్. ఒక పది పచ్చిమిర్చి అండి, చీలికలు అనమాట. చీలికలు వేసుకుంటాం మేము కూరలో తినడానికి బాగుంటాయని. అవి ఇవి రెండు కలిపేసేసుకుంటున్నాను ఒకేసారి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో రుచికి సరిపడ ఉప్పు దీంట్లోనే వేసేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా మగ్గనివ్వాలండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గుతుండగానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను దీంట్లో.
ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత ఒక రెండు చెంచాలకి allam vellulli paste అండి, ఇప్పుడే చక్కగా నూరుకున్నాం, ఇది వేస్తున్నాను. ఇవి కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ allam vellulli paste పచ్చివాసన పోయిందండి. బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక అర చెంచా pasupu వేస్తున్నాను. మనం తినేదాన్ని బట్టి kaaram వేసుకోవాలండి. రెండున్నర చెంచాలు వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి, మేము ఇంట్లో తయారు చేసుకున్నాం చక్కగాన. ఇది ఎలా చేయాలో మీకు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఇది ఒక అర చెంచా వరకు వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఈ kaaram ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. మంచిగా ఉడుకుతుందండి kaaram ఇది అంతానా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి, నీళ్ళన్నీ తీసేసుకున్న రొయ్యలు, ఈ రొయ్యలు దీంట్లో వేసేసుకోవాలి. ఈ రొయ్యలను కూడా ఒక్క నిమిషం పాటు ఈ నూనె మసాలాలో మగ్గనివ్వాలండి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు వరకు నీళ్లు పోస్తున్నాను. దీన్ని ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిద్దామండి. మనం మూత పెట్టి ఉడికించుకోవడం అంటే అలా ఉంచేయకూడదండి మూత, మధ్యలో మధ్యలో ఒక్కోసారి ఓపెన్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి, మాడట్టేస్తూ ఉంటాయి ఏదైనా సరే. అంటే చక్కగా కూర దగ్గరకు ఉడికిపోయిందండి. గుప్పుడు కొత్తిమీర వేసేసుకుంటున్నాం లాస్ట్లో. ఒక్కసారి కలిపేసుకుందాం. కూర రెడీ అయిపోయిందండి, దింపేస్తున్నాను ఇక. రొయ్యల కూర రెడీ. పెద్ద aritaaku వేసాడండి, ఒక్కటే aritaaku ఇద్దరికినే.
కొద్ది అన్నం వేసి అప్పుడు దాని మీద
ఓకేనా? వా, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇలా కలిపి రెండు ఇలా రొయ్యి పెట్టుకొని దీంట్లో ముద్దలు ఆగితే నా సామి రంగా సూపర్ అదిరిపోయింది. రాదు రావాలా, అసలు మామూలుగా లేదు,
ఓయ్ వచ్చేస్తున్నాను, ఇంకా అలా ఆగలను నేను వచ్చేస్తున్నాను. రొయ్యలు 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 నాయిలాగా వచ్చేస్తాను, పరిగెత్తుకుని వచ్చేస్తున్నాను.
చితక్కొట్టేసింది. అవ్వా రావాలి రావాలే.
అబ్బాబ్బా ఏడేడు పొగలు పొగలు.
పెహదు తినాలా
ఆయ్ కలర్ఫుల్గా భలే ఉందండి.
మరే? మన కారం మామూలు కారమా?
ఆడుచుకున్న కారం.
చితక్కొట్టేసింది,
అబ్బాబ్బాబ్బా గొబ్బరి ముక్కల్లాగా అలా భలే ఉడికినాయండి ముక్క. శుభ్రంగా నీట్గా కడిగేసి వండాడు కదండి. అబ్బా చూస్తున్నప్పుడే అలా ఉడుకుతున్నప్పుడే మరి నోట్లో నీళ్ళు ఊరిపోని. అబ్బా అదిరిపోయింది అంతే.
చాలా బాగుంది.
సూపరు.
అలా రొయ్య ఫ్లేవర్ చక్కగా కొడుతుందండి, నీసు వాసన లేకుండా. మనం చేసిన ప్రాసెస్ డిఫరెంట్ కదండి.
అవును
ఒకవేళ మీరు ఈ రకంగా ట్రై చేసి ఉండకపోతే కనుక ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది కూర. కారం ఎక్కువ వేసాను నేను,
ఉండాలండి బాబా, మాత్రం కారం లేకపోతే ఎలాగండి?
చాలా బాగుంది.
తీసుకోవాలి, కారం ఎక్కువ ఉండాలి.
కేజీ రొయ్యలు తీసుకుంటే పొట్టు పోతే ఆరు వందల గ్రాములు అయింది, ఉడకేసి నీళ్ళన్నీ తెస్తే నాలుగు వందల గ్రాములు అయినాయండి. ఈ నైని కేజీకి
అవును,
మా ఇద్దరికి ఒక మూలకరావు.
అందంగా కూర అంతా అలా కలుపుకుని ఆ రొయ్యని అలా మధ్యలో పెట్టుకుని కలిపి కొడితే నా శామరంగా మహా అద్భుతం. భలే ఉంది కూర, అమృతంలో ఉంది అది కూర.
ప్రసాద్ కంటే కారం కొంచెం నేను ఎక్కువ తింటానండి, అయినా మనోడు కూడా అలవాటు అయిపోయింది ఈ మధ్య. నేను ఎంత తింటానో అంత వేసేస్తా ఉంటాను ఎప్పుడు.
మొత్తం నేను అవును,
బాగుంది కదా,
ఆయన కారం వడ్డేస్తున్నాడు, నేను దంచి కొట్టేస్తున్నాను. ఇంక దానికి ఇబ్బంది ఏముందండి, అలవాటు అయిపోయింది.
చాలా బాగుంది.
కథైనా కూర ఉడుపు
గ్రేవీలాగే మిరపకాయలు పొడుగ్గా చిలుకలాగా వేసాం కదా, చక్కగా తీసి పక్కన పెట్టేసుకోవడానికి కూడా అందు అవకాశంగా ఉంటుంది అనమాట. అదే చిన్న చిన్న ముక్కల కింద కోసాం అనుకోండి, అందులో కలిసిపోతాయి, అవి కూడా నవలేస్తాం. కారం ఇంకా ఎక్కువ అనిపిస్తుంది అనమాట.
అవును,
ఇలా చేయడం వల్ల కారం ఎక్కువ అనిపిస్తే తీసుకోవచ్చు, లేదు సరిపోదు అనుకుంటే లొంగెట్టి నవలచ్చు.
రొయ్యకి అసలు ఇంత రుచి ఎక్కడి నుంచి వస్తుందండి, భలేగా ఉంటుందా.
రొయ్య ఏంటి, మా చేప ఏంటి, ఏదైనా రుచే కదా.
రొయ్యి మరీ ఇంత రుచి వస్తుంది, బాగుంటుంది. మీరు అలా
ఏం రుచి దాందే, రొయ్య రుచి రొయ్యదే, పీత రుచి పీతదే.
మీరు అన్ని విధానం చూస్తే అసలు బుర్ర పిచ్చి వచ్చేసింది నాకు. ఎప్పుడెప్పుడు అవుద్దా తినేయాలనుకున్నాను, అలా అయిపోయింది. శుభ్రంగా ఆకు మీద వేసుకుని పచ్చటి aritaaku మీద మళ్ళీ కలిపి లొంగెట్టు కొడితే ఇంకెంతకన్నా ఏం కావాలండి మంచి జన్మకా.
అదండి ఇరక్కుమేహం అండి, ఆకిని ఆకేసాం. అద్భుతంగా ఉందండి కూర అయితే, రుచి మామూలుగా లేదు. మొత్తం నలభై కౌంట్ కదా రొయ్య, చక్కగా ఈ మాత్రం సైజు ఉందండి, మంచి రుచి ఉందండి రొయ్య కూడా.
బుడతలా ఉందండి రొయ్య, అలా చూస్తే బలిగా ముచ్చటేసేయండి.
ఒక రొయ్యని అలా తీసి నోట్లో పెట్టుకుంటే నోటి నిండా అవుతుంది, నవ్వులుతుంటది.
బాగుంది. కొబ్బరి ముక్కలాగా అన్నాను కదా, అలా నవ్వులడిపోని తినే మొక్కలు లాగించేయండి.
చాలా బాగుంది. అదిగోండి మీ అదండి, మీరు కూడా ఈ రకంగా ట్రై చేసి ఎలా
మా బావగారు చేసిన విధానంగా మీరు అవి అవి ఉన్నాయి కదా, దాని ఏర్లో గీర్లో పైన ఎలా తీసేయడండి నరాలు, అలాంటివన్నీ దారం కోసంలో ఉన్నాయన్నీ తీసేసి శుభ్రం చేసుకుని నీట్గా వండుకు తినండి.
నరాలు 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 తీసుకోండి తీసుకోండి.
ఈయన చేసిన విధానంగా చేసుకోండి, నెంబర్ వన్ ఉంటుందండి.
మరి ఈ రొయ్యల కూర వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మంచి మంచి వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో, నాన్ వెజ్ వీడియోలు, వెజ్ వీడియోలు బోల్డ్ చూడండి.
ఈ కాంచి మొత్తం చేపలు, గోదావరి, ఈ సముద్రం, ఈ మొత్తం కాలువలు, ఈ అన్ని రకాలు వండేస్తామండి.
అదండి,
బురద మట్ట, కొబ్బరి మట్ట అన్నట్టు అన్ని రకాలు. ఈ కాంచి చేపలే చేపలు, కూరలే కూరలు. ఏ మరి మన వీడియోల్ని ఫాలో అయిపోతూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వెళ్ళొస్తాను మరి.
బాయ్ అండి.